సంక్రాంతి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు, ఉద్యోగులకు, పెన్షనర్లకు శుభవార్తలు అందించారు. ఆయన తీసుకున్న తాజా నిర్ణయాలు ప్రజల జీవితాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకురానున్నాయి. పెండింగ్ బిల్లుల చెల్లింపులు, సాంకేతిక సేవల విస్తరణ మరియు సమగ్ర సంక్షేమ పథకాలు ఈ ప్రకటనలో ప్రధాన అంశాలుగా నిలిచాయి. ఇక చూస్తున్నట్లయితే వాట్సాప్ గవర్నెన్స్ సాంకేతికత ద్వారా సేవల విప్లవం. జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ప్రాజెక్టును ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించనున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. మొదటి దశలో నూట యాభై రకాల సేవలు ప్రజలకు వాట్సాప్ ద్వారా అందించబడతాయి. ముఖ్యమైన సర్టిఫికేట్లు, జలబందీ, కుల ధృవీకరణ పత్రాలు, పుట్టిన తేదీ ధృవీకరణ పత్రాలు, అడంగల్ పత్రాలు, నేటివిటీ పత్రాలు ఇకపై సెల్ ఫోన్లోనే పొందే అవకాశం ఉంటుంది. ప్రజలు ఇకపై ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. చేతిలోనే ఫోన్లోనే ఆయుధంగా ఉపయోగించుకోవచ్చని ఆయన తెలిపారు. ఈ సాంకేతిక పరిష్కారం వల్ల సమయం, శ్రమ ఆదా అవుతుంది. కరప్షన్కు చెక్ చేయబడుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా సర్వీసులు సులభంగా అందుబాటులోకి వస్తాయి. అలాగే ఇక ఉద్యోగులకు పెండింగ్ బిల్లులు చెల్లింపులండి. సంక్రాంతి పండుగ ముందు ఆరు వేల ఏడు వందల కోట్లు పెండింగ్ బిల్లులను విడుదల చేయడం ద్వారా ప్రభుత్వం ఉద్యోగులకు, పెన్షన్లకు మరియు ఇతర వర్గాలకు పెద్ద ఊరట కలిగించింది. సంబంధిత సెలవు చెల్లింపులు, జీపీఎస్ బకాయిలు మరియు ఇతర సిపిఎస్ పేమెంట్లు ఈ విడత చెల్లింపుల్లో భాగంగా ఉంటాయి. అలాగే పేదరికం, ఆర్థిక అసమానతల నిర్మూలన కోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడంపై దృష్టి సారించింది. అలాగే పింఛన్ల పెంపు మరియు సంక్షేమ పథకాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలో అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు అందిస్తున్న ఏకైక రాష్ట్రం అని చంద్రబాబు పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్ల పెంపు అమలు చేశామని, ఏడాదికి ముప్పై మూడు వేల కోట్లు పింఛన్ల కోసం కేటాయించామని వివరించారు. అలాగే అన్నా క్యాంటీన్ల ద్వారా పేదరిక నిర్మూలన. రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసే పేద ప్రజల ఆకలి తీర్చడం జరుగుతుందని చంద్రబాబు గుర్తు చేశారు. పేదరికం లేని, ఆర్థిక సమానత్వం ఉన్న రాష్ట్ర నిర్మాణానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన స్పష్టం చేశారండి. అలాగే గృహ గ్యాస్ సరఫరా పైప్ లైన్ ద్వారా విస్తరణ. తిరుచనూరులో ఇంటింటికి వంట గ్యాస్ సరఫరా పైప్ లైన్ ద్వారా ప్రారంభించబడిందని, మిగతా ప్రాంతాల్లోనూ ఇదే విధానాన్ని అమలు చేయడం కోసం కృషి చేస్తున్నట్లు చంద్రబాబు తెలిపారు. అలాగే ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు సామాజిక అభివృద్ధికి ప్రధానంగా దోహదపడతాయని, వీటి అమలుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని చంద్రబాబు గారు స్పష్టం చేశారు. ఈ సంక్రాంతి పండుగ ఉద్యోగులకు, పెన్షనర్లకు, పేద ప్రజలకు పండుగ సందేశాన్ని అందించ అందించిందని చెప్పవచ్చు. వాట్సాప్ గవర్నెన్స్, పెండింగ్ బిల్లుల చెల్లింపు మరియు ఇతర సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని నాయకత్వంలోని ప్రభుత్వం ప్రజల కోసం చేస్తున్న కృషికి అద్దం పడుతున్నాయి.